ఇటీవలి కాలంలో జరుగుతున్న ఘర్షణలు, వరుస దాడులతో పల్నాడు ప్రాంతంలో ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుందో లేదో, తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకుంటామో లేదోనని ఆందోళనలు ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఎక్కువ సమస్యాత్మక గ్రామాలు, పోలింగ్ కేంద్రాలున్న పల్నాడులో అధికార వైకాపా నేతల అరాచకాలకు, దాడులకు హద్దే లేకుండా పోతోందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా, పోలింగ్ సమయం దగ్గర పడుతున్నా వైకాపా ఆగడాలను అదుపు చేయడంలో పోలీసులు, ఎన్నికల యంత్రాంగం విఫలమయ్యారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మాచర్ల, గురజాల, నరసరావుపేట నియోజకవర్గాల్లో తరచుగా ప్రతిపక్ష నాయకులు, కార్యకర్తలపై దాడులు జరుగుతున్నా పోలీసులు సరైన రీతిలో స్పందించడం లేదో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
పల్నాడు జిల్లా ఈపూరు మండలం ముప్పాళ్లలో మాజీ సర్పంచ్, తెలుగుదేశం పార్టీ నాయకుడు మోదుగుల నరసింహారావు కారును వైకాపా శ్రేణులు తగలబెట్టాయి. ఎన్నికల సందర్భంగా నరసింహారావు కూటమి తరపున ఇంటింట ప్రచారం నిర్వహిస్తున్నారు. సర్పంచ్గా గతంలో అభివృద్ధి చేసి ఉండటం, సౌమ్యుడిగా పేరుండటంతో నరసింహారావు చేస్తున్న ప్రచారానికి మంచి స్పందన వస్తోంది. 5700 ఓట్లు ఉన్న గ్రామం కావడంతో తెదేపాకు మెజారిటీ పెరుగుతుందని అక్కసుతో వైకాపా నాయకులు నరసింహారావు కారుకు మంగళవారం వేకువజామున 3 గంటల ప్రాంతంలో నిప్పు పెట్టారని ఆరోపించారు. గ్రామంలో ఎప్పుడూ ఇలాంటి సంస్కృతి లేదని, ఓటమి భయంతోనే వైకాపా ఈ దుశ్చర్యకు పాల్పడ్డారని తెలుగుదేశం నేతలు మండిపడుతున్నారు. మాచర్లలో ప్రచారం నిర్వహిస్తున్న తెదేపా కార్యకర్తలపై అధికార వైకాపా శ్రేణులు దాడికి పాల్పడ్డాయి. 5వ తేదీ ఆదివారం సాయంత్రం 13వ వార్డులో తెదేపా అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి తరపున కూటమి నేతలు, కార్యకర్తలు ప్రచారం చేస్తూ ఉండగా వైకాపా నాయకులు పార్టీ జెండాలతో వచ్చి అడ్డుకుని కవ్వింపు చర్యలకు దిగారు. వైకాపా వర్గీయుల వైఖరిపై తెదేపా నేతలు పోలీసులకు సమాచారమిచ్చారు. అయినా పోలీసులు ఘటనా స్థలానికి రాలేదు. మాపైనే పోలీసులకు ఫిర్యాదు చేస్తారా అంటూ వైకాపా నాయకులు తెదేపా వారిపై రాళ్లతో దాడి చేశారు. ఈ ఘటనలో కేశవ్, వెంకట్రమణ తీవ్రంగా గాయపడ్డారు. మాచర్ల గ్రామీణంలోనూ వైకాపా ఆగడాలు హెచ్చుమీరాయి. అలుగురాజుపల్లెలో వైకాపా, తెదేపా వర్గీయుల మధ్య వివాదం తలెత్తింది. ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగే అవకాశం ఉందని సమాచారం తెలుసుకుని అక్కడికి వెళ్లిన విజయపురి సౌత్ స్టేషన్ కానిస్టేబుల్ సాంబనాయక్పై రాళ్ల దాడి చేశారు. ఈ ఘటనలో సాంబనాయక్ తీవ్రంగా గాయపడ్డారు.
నరసరావుపేటలో 6వ వార్డు తెదేపా అధ్యక్షుడు మోహన్ రావు ఇంటిపై వైకాపా శ్రేణులు దాడికి పాల్పడ్డాయి. పెట్రోలు బాంబులు, రాళ్లు, కర్రలు, రాడ్లతో వైకాపా నాయకులు, కార్యకర్తలు దాడి చేయగా మోహన్ రావు సహా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ఇంట్లోకి చొరబడి ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేశారు. చిన్నారులపై కూడా దాడి చేశారు. తెదేపా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నాడని మోహన్ రావు ఇంటిపై దాడి చేశారని నేతలు ఆరోపిస్తున్నారు. గురజాల మండలం దైదాలో వైకాపాకు చెందిన కొంతమంది సోమవారం రాత్రి యాదవ వర్గానికి చెందిన తెలుగుదేశం సానుభూతి పరుల ఇళ్లపై కర్రలు, రాడ్లు, రాళ్లతో దాడులు చేశారు. ఆడా మగ అనే విచక్షణ లేకుండా దాడి చేశారు. ఈ ఘటనలో పలువురి తలలకు గాయాలయ్యాయి. నూజెండ్ల మండలం రాముడుపాలెంలో వైకాపా నేతలు కొట్టే సుబ్బారావు, భీమవరం బాలకొండయ్య, తెదేపా కార్యకర్తల ఆకుల వెంకటేష్పై సోమవారం కత్తితో దాడి చేశారు. ఈ ఘటనలో వెంకటేష్ తీవ్రంగా గాయపడ్డారు. మరో 5 రోజుల్లోనే సార్వత్రిక ఎన్నికల పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ఇప్పటికీ పల్నాడు ప్రాంతంలో అధికార పార్టీ నేతలు యథేచ్ఛగా ప్రత్యర్థులపై దాడులకు పాల్పడటంపై సామాన్య ఓటర్లలో భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. తమకు వ్యతిరేకమని తెలిస్తే చాలు బెదిరింపులకు దిగుతున్న వైకాపా వర్గీయులపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని ఓటర్లు కోరుతున్నారు. అప్పుడు మాత్రమే ఓటింగ్ అనేది సజావుగా సాగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.